డోలా కంచి కలంకారీ డిజైనర్ శారీస్ అన్నమాట. 900 ఎబోనే ఉంటది. అంత మంచి క్వాలిటీ వస్తుంది. టూ సైడ్స్ కూడా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. టోటల్ saree డిజైన్ అయితే ఇది డిఫరెంట్ గా ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. వచ్చేసి సాఫ్ట్ పట్టు శారీస్ అండి అసలు అన్నమాట, లక్ష బుట్టి శారీస్. ఇది వచ్చేసి ఇంకో కలర్. ఈ రోజు మనం వచ్చేసాము Priyankaas closet అండి. సో ఇక్కడ నుంచి మనము ఫస్ట్ వీడియో అయితే చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది Undavalli Amravati road అయితే వస్తుంది. మనము ఫస్ట్ వచ్చేసి cotton sarees తో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అండ్ ఫెస్టివల్ కలెక్షన్ కూడా ఉందండి. ఫస్ట్ అయితే cotton sarees చూద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీలు అయితే మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీలు అయితే వస్తున్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. కాటన్ saree అయినా ఓపెన్ చేస్తున్నాను ఎందుకంటే మీకు అసలు ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అండ్ క్వాలిటీ కూడా బాగుంది కాబట్టి ఫోల్డింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది క్లాత్ అయితే. ఇట్లా వస్తుంది టోటల్ saree డిజైన్ అయితే ఇది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇది బ్లౌజ్ చాలా బాగుంది కదా. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అందరి ఫేవరెట్ కలర్ బ్లాక్. ప్రతి దానికి బ్లౌజ్ అయితే కామన్ గా ఇలానే వస్తుంది బోర్డర్ కలర్ లో. నెక్స్ట్ దీనిలో ఇది ఒక కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ అండ్ గ్రీన్ బ్లౌజ్. ఇలా బోర్డర్ వచ్చేసి డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్. ఇది ఒక కలర్, ఇది బ్లౌజ్. టోటల్ గా దీని కాస్ట్ వచ్చేసి మనకి సింగిల్ saree కాస్ట్ 550 రూపీస్ ఓన్లీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. బయటతో పోలిస్తే ఇక్కడ మనకి ఇంకా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ షిప్పింగ్ ఉందండి, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు షిప్పింగ్ అయినా పంపించేస్తారు. కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మలై cotton sarees చూస్తున్నామండి. అసలు కలర్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా చాలా బాగుందండి. మనకి ఇవైతే మలై కాటన్ కాబట్టి ఇంకా మనకి గంజి పెట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇది బ్లౌజ్, ఈ స్మాల్ డాట్స్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు చూడండి చాలా డిఫరెంట్ ఉంది, డిజైన్ అయితే అసలు చాలా బాగుందండి పళ్ళు. ఇలాంటి శారీస్ డిజైన్స్ అయితే చాలా యూనిక్ గా ఉన్నాయి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ saree టోటల్ లుక్ వచ్చేసి ఇది ప్యారెట్ డిజైన్ ఉంది మనకి. అది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి, ప్యారెట్ డిజైన్ కనిపిస్తుంది లెహరియా ప్యాటర్న్ లో. అలాగే ఇదంతా కూడా పోచంపల్లి డిజైన్ వస్తుందండి బోర్డర్ లో. టూ సైడ్స్ కూడా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా బాగుందండి, చాలా మంచి క్వాలిటీ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్. వీటిలో మనకి ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ అన్నిటికి కూడా ఇలానే ఉంటుంది, బోర్డర్ కలర్ లోనే చిన్న డాట్స్ తో వస్తుంది. ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. మొత్తం అన్ని కూడా కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి ఇది 650 రూపీస్ ఓన్లీ అండి.
నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా మలై శారీసే, మలై కాటనే వస్తాయి. కలంకారీ డిజైన్ తో వస్తుంది అనమాట. ఇది పళ్ళు ఇలా ఉంటుందండి. పళ్ళు ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది పళ్ళు ఇలా ఉంది. సో పళ్ళు చూసారు కదా, saree మొత్తం కూడా మనకి ఈ డిజైన్ వస్తుంది. Lotus design and cow design వస్తుంది. టూ సైడ్స్ కూడా కలంకారీ డిజైన్ తో మనకి బోర్డర్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది ఇలా అన్నమాట. ఇది బ్లౌజ్. టోటల్ గా saree అయితే చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి 650 రూపీస్. కొరియర్ ఉందండి, కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మీరు షిప్పింగ్ అయితే తెప్పించేసుకోవచ్చు, ఎటువంటి ఆలోచన అవసరం లేదండి. ఫస్ట్ వీడియో చేస్తున్నాము, వీళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తే కనుక మనకి ఇంకా నెక్స్ట్ వీడియోస్ కూడా మంచి మంచి శారీస్ తో మీ ముందుకు వస్తారు. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. అయితే ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి కాటన్ లో. ఓన్లీ 650 రూపీస్. ఇవన్నీ డిజైన్స్ అండి. నెక్స్ట్ cotton sarees అండి. అసలు ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర అన్ని అయిపోయాయి కూడా. లాస్ట్ లో ఒక 3 శారీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా పళ్ళు మీకు చూస్తే అర్థమైపోతుంది అసలు ఈ క్వాలిటీ ఏంటి అనేది. చాలా ప్యూర్ అండి. ఇది వచ్చేసి మనకి బయట 900 ఎబోనే ఉంటది, అంత మంచి క్వాలిటీ వస్తుంది. సో ఇలా ఉంటుందండి saree టోటల్ లుక్. మంచి క్లాసీ కలెక్షన్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ అన్ని కూడా వీళ్ళు చక్కగా దగ్గరుండి సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చిన శారీస్ అన్నమాట. అంత మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఇలా ఉంటుందండి టోటల్ saree ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. క్వాలిటీ మళ్ళీ చెప్తున్నానండి, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. saree పళ్ళు చూసాం కదా, saree టోటల్ లుక్ కూడా చూసాము. రీజనబుల్ కాస్ట్ లోనే ఉంది, ఓన్లీ 750 రూపీస్. వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఓపెన్ చేస్తే సేమ్ ఇలానే ఉంటాయి, మంచి క్వాలిటీలు ఉన్నాయండి. వీటికి లుక్ మనం ఇప్పుడు ఓపెన్ చేసిన saree లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 750 రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. ఈ saree అయితే ఇది మీకు ఒక లుక్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుందని చూపిస్తున్నాను. ఈ saree లుక్ అయితే ఇలా ఉంటుంది, ఓన్లీ 750. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మస్లిన్ cotton sarees అండి. అసలు ఇవి cotton sarees అంటే ఇంకా ఎవరు నమ్మరు అనమాట. మనం ఫంక్షన్స్ కి కూడా చక్కగా కట్టుకెళ్ళొచ్చు. ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి రోజంతా ఉంచుకున్నా కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. అసలు చాలా కంఫర్ట్ గా కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు designer వేర్ అండి. ఈ కాటన్ శారీస్ లో కూడా designer శారీస్ అన్నమాట. ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మ్యాంగో డిజైన్ తో టోటల్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్స్ చిన్న జరీ బార్డర్ అయితే వస్తుందండి, కానీ కనిపించినట్లుగా చాలా డిఫరెంట్ గా ఉంది saree అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ఈ saree కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపీస్. వీటిలో ఇంకా designer శారీస్ అన్నాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటుంది. ఇలా అన్నమాట. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఎవరికైనా బాగుంటాయండి. అండ్ కంఫర్ట్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. టోటల్ ఇవి designer శారీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నారండి. ఇవన్నీ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇది షిబోరి డిజైన్ తో అయితే వస్తుంది. ఇవి కూడా చాలా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఆన్లైన్ లో మనకి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. అలాగే ఇన్స్టాలో కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. ఇది పళ్ళు వస్తుందండి. షిబోరి డిజైన్ లో మనకి మిక్స్డ్ కలర్స్ తో పళ్ళు వస్తుంది. అండ్ ఇదంతా కూడా షిబోరి డిజైన్ లో అక్కడక్కడ మనకి ఇలాగా బుటీస్ లాగా వస్తాయి అన్నమాట బోర్డర్ లో. saree అయితే చాలా బాగుంది. కలర్స్ చూడండి, కలర్స్ అయితే కడితే చాలా బాగుంటదండి, మంచి క్లాసీ లుక్ ఉంటది. అండ్ డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఇదంతా saree మనకి ఇదే డిజైన్ రన్నింగ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మనకి కొరియర్ కూడా ఉందండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఇవి కలర్స్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి కలర్స్ అన్నమాట. టోటల్ గా ఈ 4 కలర్స్ అవైలబుల్. ఇప్పుడు వచ్చేసి మనము డోలా ఫాయిల్ ప్రింట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. అంటే మనకి మిడిల్ లో వచ్చేసి డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్. టూ సైడ్స్ కూడా లైన్స్ టైప్ లో మనకి ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది అనమాట. అలాగే మల్టీ కలర్ తో అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్, చిన్న బుటీ వచ్చి టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ అయితే ఉంటుంది. కంచి బార్డర్ వస్తుంది అనమాట two sides. Saree total look ఇంక ఇలానే ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుందండి, డిఫరెంట్ లుక్ ఉంటది. Party wear collection and reasonable cost లో అయితే ఉంటుంది. ఇది పళ్ళు. ఈ saree కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపీస్ అండి. వీటిలో మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ ఇలా వస్తాయి అనమాట. saree పళ్ళులు అయితే మనకి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి. saree మొత్తం టోటల్ డిజైన్ ఇలా ఉంటుంది. వీటిలో ఇవిగోండి, ఇవి ఒక కలర్స్. అంటే మనకి ఆ మల్టీ కలర్స్ వచ్చాయి కదా, వాటిలో కలర్స్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలాగా ఇలా వస్తాయి. మీకు ఏది నచ్చితే ఆ శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి. క్వాలిటీస్ బాగున్నాయండి. అలాగే మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతాయి. చూసిన వెంటనే పిక్ చేసుకోండి. ఇలా ఉంటుంది. ఏ saree అయినా ఓన్లీ 850.
డోలా కంచి కలంకారీ డిజైనర్ శారీస్ అన్నమాట. ఈ శారీస్ కూడా చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్, మంచి క్వాలిటీస్ మెయింటైన్ చేస్తున్నారు. ఇవి డిజైన్స్ అండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి డిజైన్ అయితే. అండ్ క్వాలిటీ చెప్పాను కదా, ఇలా ఉంటుందండి. చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. మీకు క్వాలిటీని బట్టి ఈ డిజైన్ అనేది తెలుస్తుంది, అసలు చూడగానే ఎంత బాగుంది అనేది తెలుస్తుంది. అండ్ కంచి బోర్డర్ తో వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళులో చూడండి ఇలా వస్తుంది. అలాగే saree టోటల్ లుక్ అంతా చూసాం కదా, బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా చిన్న బుటీ డిజైన్ తో వస్తుంది ఇదన్నమాట. దీనికి కూడా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఈ మ్యారేజ్ సీజన్ లో ఏంటంటే ఎప్పుడు పట్టు శారీస్ కట్టి కట్టి ఉంటాం కాబట్టి ఇలా డిఫరెంట్ గా కట్టాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి అండ్ మంచి క్వాలిటీతో వస్తున్నాయి. అలాగే కంచి బార్డర్ కాబట్టి మ్యారేజ్ కి కూడా కట్టుకెళ్ళడానికి అకేషన్స్ వాటికి బాగుంటాయి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 1200 రూపీస్ ఓన్లీ అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి. designer వేర్ శారీస్ ఇవన్నీ కూడా. దీనిలో మనకి లోపల ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది చూడండి, చిన్న చిన్న బూటీస్ జరీ వీవింగ్ తో వచ్చాయి. అండ్ దీనిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. డిజైన్ అయితే డిఫరెంట్ వస్తుంది ఇలా అన్నమాట. నెక్స్ట్ మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక డిజైన్ వస్తుంది. టోటల్ గా ఇవన్నీ ఒక 5 శారీస్ అయితే designer వేర్ శారీస్ ఉన్నాయి కంచి బోర్డర్ తో, ఓన్లీ 1200 రూపీస్. సాఫ్ట్ పట్టు శారీస్ అండి, అసలు చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. మనకి చూడడానికి బాగా బరువు ఉంటాయేమో అని నేనైతే అనుకున్నాను, అలాగే అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తాయి. చిన్న బూటీస్ అన్నమాట, లక్ష బూటీ శారీస్ లాగా ఇలా ఫ్యాన్సీగా ఉంటాయండి శారీస్. పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని చేసినప్పుడు అలా అలా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి శారీకి ఇట్లా అన్నమాట. టోటల్ saree కలర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంది saree. వీటిలో కలర్స్ చూద్దాం. బ్లౌజ్ చూసాం కదా, ఇవిగోండి ఇవి కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఇంకో కలర్. నెక్స్ట్ ఇవి ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్.